మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. అందరూ బాగుండాలి, అందరికీ అన్నీ జరగాలి. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా మనము ఫిబ్రవరి నెల ద్వాదశ రాశులకు ఎలా ఉందో తెలుసుకునే ముందు mesharasi గురించి మనము తెలుసుకుందాం. మేషం అనగానే ఇది ఈ రాశి గురించి ఒక ప్రత్యేకమైన విషయాన్ని ప్రతి నెల చెప్పుకుంటే చెప్పుకుందాం. మేషము అంటే జీవ ఉత్పత్తి కారక రాశి. కాలపురుష తల జీవ ఉత్పత్తి కారక రాశి. అంటే మనిషి పుట్టేటప్పుడు, జీవుడు పుట్టేటప్పుడు తలతోనే తన బయట వస్తుంది తల్లి గర్భం నుంచి. ఈ శ్వాస పీల్చుకోవడము మొట్టమొదటిగా మనము బయటికి ఈ భూమిపైకి వచ్చినప్పుడే జరుగుతుంది. అందుకే జీవము తనకు తానుగా ఉత్పత్తి చేసుకున్నటువంటి రాశి. ఇక్కడ ఈ రాశి చాలా శక్తివంతమైనది. తలను సూచిస్తుంది కాబట్టి తీవ్రమైన ఆలోచనలు, తీవ్రమైనటువంటి ఎఫర్ట్, మైండ్ వర్క్ ఎక్కువ చేస్తారు. వీళ్ళకుండే ప్లాన్లు ఎవరికి ఉండవు. మరి అనేక వీడియోలో నేను mesharasi గురించి అనేక ప్రత్యేకమైన విషయాలు చెప్పాను. ఇప్పుడు ఈ తల అనేదే మనకు సమంగా లేకపోతే ఎవరికైనా సరే భూమి పైన పుట్టిన వాళ్ళకు అలా పిచ్చివాడు అంటారు, మెంటల్ వాడు అంటారు. అంటే mesharasi పూర్తిగా డ్యామేజ్ అయిపోతే అలా ఉంటుంది. అంటే మనకు తలలో 7 రంధ్రాలు ఉంటాయి. నవరంధ్రాలు మలుచుకుంటే ఒక తలలోనే 7 రంధ్రాలు ఉన్నాయి, మెదడుతో సహా కళ్ళు, ముక్కు, నోరు, చెవులు చాలా చాలా ముఖ్యమైనటువంటి. అందుకే హెల్మెట్ కూడా మనకు తలకు వేసుకోవాలి, చాలా జాగ్రత్త. శరీరం అంతా బాగుండి తలగాని బాగాలేకపోతే ప్రయోజనం లేదు. మనం ఎంత మేధావని చెప్పుకోవాలన్నా, ఎంత పెద్ద పండితుడని చెప్పుకోవాలన్నా, ఏం చెప్పాలన్నా, మన వాణి ప్రపంచానికి వినిపించాలన్నా, ఒక గానం వినిపించాలన్నా, ఏం చేయాలన్నా కూడా అన్నీ తలతోనే జరుగుతాయి. ఇక్కడి నుంచి ఆర్డర్స్ బాడీ మొత్తం వెళ్తాయి. అదే మేషం.
మేషము అంటే ఒక మేక అని అర్థం. మన పూర్వీకులు అంతరిక్షంలో దివ్య దృష్టితో వాళ్ళు జూమ్ చేసి చూడగా మేషరాశి వాళ్ళకు ఒక మేక తలలాగా కనిపించింది, ఒక మేకలాగా. వీళ్ళు బాగా తింటారు. మేక కూడా చూడండి తింటానే ఉంటుంది, ఎంతైనా తింటానే ఉంటుంది. మేక మేసిన చెట్టు ఎదగదు అంటారు, అలా తింటుంది మేక. బాగా తింటారు, స్ట్రెంగ్త్గా కూడా ఉంటారు వీళ్ళు. దాని తగినటువంటి వర్క్ కూడా బాగా చేస్తారు. కాకపోతే గుడ్డిగా ఎక్కువగా వీళ్ళే అంచనాలు నమ్ముకొని వీళ్ళు ఎక్కువ జర్నీ చేసేస్తారు. మేక కూడా ఆలోచించుకోకుండా కొండలు గుట్టలు ఎక్కి వెతికి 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 తింటుంది. తను ఇంటికాడ నుంచి ఎంత దూరం వచ్చినా కూడా చూసుకోదు, తనకు కనిపించినంత వెతికి వెతికి తినేస్తుంది, తిరుగుతూనే ఉంటుంది. దాన్ని అనుసరించి మిగిలిన కూడా అట్లే వెళ్ళిపోతాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు మేక మాంసం తినకూడదు. మేకపోతులు ఎక్కువగా కట్ చేసి మాంసంగా తింటారు, అది తినకూడదు. ఎందుకంటే తమ రాశికారకత్వాన్ని, తన రాశి జీవకారకత్వం తినకూడదు అని అర్థం. కాబట్టి వీళ్ళకు అంచనా అంటే మనకు ఏం లాభం వస్తుందని ఆలోచించని అర్థం, అక్కడే నష్టపోతారు. అంచనా వేయకుండా మన వల్ల అవుతుంది, మనం చేసేది కరెక్ట్ అని తమను తాము నమ్మే నష్టపోతారు. వీళ్ళేం చేస్తారు, కానీ ఇప్పుడు నరజాతి సమస్తం పరపీడన పరాయణం, ఇంకొక నాలెడ్జ్ని క్యాష్ చేసుకునే విధంగా సమాజం ఉంది. ఇంకొకరిని అవకాశవాదంగా ఉపయోగించుకుని వాడుకున్న తర్వాత వదిలేసేటువంటిది సమాజము. కలియుగ ధర్మం ఎలా ఉందంటే ఇంకొకరినైతే చేయబెట్టాలి, వీళ్ళు అసలే తల, వీళ్ళైతే చేయబెట్టే వాళ్ళు దండిగా ఉంటారు. వీళ్ళు కూడా అవకాశం ఇస్తుంటారు. ఆడి మొఖం నిందతో వదిలేద్దాం, మనకు నాలెడ్జ్ ఉంది, మనకు టాలెంట్ ఉంది, మనం ఇంకోటి చేసుకుందాం. ఇలా ఎంతకాలం వీళ్ళకి వీళ్ళు అప్డేట్ అవ్వాలంతే, మనకు ఇంకా కుదరదు అని వీళ్ళు డిసైడ్ అయితే ఆ రోజు వీళ్ళు సెట్ అయిపోయినట్టే. ఇది ఈరోజు క్లుప్తంగా మేషరాశి వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి విషయం. ప్రతి రాశి గొప్పదండి, ఏ రాశి పనికి మనం రాసేది. నా రాశికి ప్రతి రాశికి బాగానే ఉంటుంది. మరి గ్రహ స్థితిని బట్టి, మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి శుభాలు అశుభాలు డిసైడ్ అవుతుంటాయి. ఇక్కడ గోచారంలోకి వచ్చినప్పుడు నాకు గోచారం అనేటువంటి సాకుతో నేను కొంచెం ఎక్కువగా జీవిత బలం చెప్పేందుకు ఇష్టపడతాను. గోచారం అనేది తాత్కాలికం, ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఇప్పటి నుంచి ఎలా బతుకుతారు అనేది. మీ యొక్క జన్మజాతకంలో ఉన్న గ్రహాలు పైన ఇప్పుడున్న గోచార గ్రహాలు వెళుతూ ఉంటే ఇవి కూడా ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి వ్యక్తిగత జాతకమే ఎక్కువ పనిచేస్తుందనేది దీని యొక్క అంతరార్థం. ఎక్కువ మంది ప్రతి నెల మాస ఫలితాలు చూడడానికి ఇష్టపడతారు, అలవాటు పడ్డారు, అడిక్ట్ అయ్యారు. కాబట్టి మీకు జీవిత ఫలంతో కూడినటువంటి మాస ఫలితాన్ని చెప్పడం జరుగుతుంది. తర్వాత మేషరాశి వాళ్ళకు ఈ నెల ఎలా ఉంది ఫిబ్రవరి అంటే, మూడవ ఇంట్లో గురువు, ఐదవ ఇంట్లో కేతువు, అదేవిధంగా 11వ ఇంట్లో రాహువు, 12వ ఇంట్లో శని, అదేవిధంగా 11వ ఇంట్లో రాహువుతో పాటు బుధుడు, శుక్రుడు, రవి కూడా కలుస్తున్నారు. 23వ తేదీ నుంచి మకరంలో ఉన్న కుజుడు కుంభంలోకి వస్తున్నాడు. ఏలినాటి శని ఉంది, చెప్పుకోవడానికే ఉంది, దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ మీరేమో ఏ వీడియోలో వదిలినా మేషరాశి వాళ్ళకి ప్రశ్న ఎలాంటి పని చేయలేదంటున్నారని మాకేం ట్రబుల్స్ ఉన్నాయి అనే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ విషయం నాకు ఇలా అర్థమైంది. ఏలినాటి శని వచ్చినప్పుడు మీరు ఇట్లా జనరల్గా హార్డ్ వర్కర్సే కాబట్టి దైవబలాన్ని యాడ్ చేసుకోండి. దైవబలాన్ని ఎలా యాడ్ చేసుకోవాలి? శివాలయానికి ఎక్కువ వెళ్ళాలంతే. మీ ఊర్లో మీకు దగ్గర ఉన్న శివాలయానికి ఎక్కువ వెళ్ళడం, మీ వయసు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని నిమిషాలు స్వామి సేవలో ఉండి రావడం. శివాలయానికి వెళ్ళడానికి వెళ్తే ఏలాంటి శని బలహీనమవుతుంది? శివలింగానికి ఉన్న ప్రత్యేకత మన కష్టాన్ని లాక్కుంటూ ఉంటుంది, ఒక మెమరీ కార్డు లాగా లాక్కుంటూ ఉంటుంది. మన కష్టాన్ని ఆయన లాక్కునేస్తే మనకు మిగిలేదేముంది? కష్టం ఎంటుకుంటుంది. కాబట్టి ఏలినాటి శని ఉన్నప్పుడు లాజిక్గా శివాలయానికి వెళ్ళాలి. ఏలినాటి శని జీవిత పర్యంతం శివాలయానికి వెళ్ళడం చాలా మంచిది. అందుకు మీరు మీ దగ్గర ఉన్న శివాలయాన్ని హ్యాపీగా ఉపయోగించుకోవచ్చు. మీరు పెట్టే ఎఫర్ట్కి రిజల్ట్ వచ్చేస్తూ ఉంటుంది. శనేశ్వరుడు ఉంటే ఎఫర్ట్ పెట్టిస్తాడు. కష్టపెట్టి ఫలితాన్ని ఇవ్వకుండా చేసినప్పుడు మీరు చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను ఇంత చేసి నాకేం లేకుండా పోయింది. ఆ ఫలితం రావాలంటే శివాలయానికి వెళ్ళండి. మీ దినచర్యలో భాగంగా మార్చుకోండి శివాలయానికి. కాలకూట విషాన్ని సమస్త ప్రపంచానికి వచ్చిన కష్టాన్ని ఆయన మింగేశాడు. ఆయన పని అదే. సమస్త మానవాళికి ఉన్న కష్టాన్ని ఆయన స్వీకరించడం ఆయన పని. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్తే ఆయన స్వీకరిస్తాడు, కష్టాన్ని స్వీకరిస్తాడు. వాళ్ళకి ఆ కష్టం సమస్య ఉండదు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు. అది శివలింగం యొక్క ప్రత్యేకత. కాబట్టి మీరు ఎక్కువ శివాలయానికి వెళ్ళడం వల్ల ఏలినాటి శని అనేది మీకు వరంగానే మారుతుంది. నీలం పెట్టుకోవడము, నువ్వుల నూనెతో దీపం పెట్టడము, శనికి తైలాభిషేకం చేయడము, ఇవన్నీ మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, తప్పేం లేదు. కాకపోతే నేను నమ్మినటువంటి పరిహారాన్ని మీకు చెప్తున్నాను, మీరు చేసుకోవచ్చు. శివాలయానికి మాత్రం నేను వెళ్ళమంటున్నాను. నల్లని బట్టలు వేసుకోవడము, చెప్పులు వేసుకోకపోవడము, శనివారం ఉపవాసం ఉండడం ఇలా చేస్తూ ఉంటారు. మీకు నచ్చితే అవి కూడా చేసుకోండి, తప్పలేదు. మనం నేను దాన్ని చేతి దీన్ని చేద్దంటే నాకు అధికారం లేదు. నేను చెప్పేటువంటి సూటి పరిహారం ఏమంటే, సూటిగా శివాలయానికి ఎక్కువగా వెళ్ళడం వల్ల మీకు ఏలినాటి శని బలహీన పడుతూనే ఉంటుంది. ఎంత ఎక్కువ వెళ్తే అంత మంచిది.
కష్టమైతే ఉంటుంది, ఫలితం వస్తుంది. తర్వాత మీకు ఏనాల్సిన కదా, మూడవ స్థానంలో గురువు ఉన్నాడు. మీ రాశికి భాగ్యాధిపతి తృతీయంలో ఉన్నాడు. తృతీయం అంటే సందేహము, అనుమానము, ప్రయత్నము, కమ్యూనికేషన్, ఇతరులతో సంబంధ బాంధవ్యాలు, మీరు చేసే ప్రయత్నము. మేషరాశిలో డౌట్లు ఎక్కువ వస్తుంటాయి. మామూలు డౌట్లు కాదు వీళ్ళకి వచ్చేవి. ఎట్లా ఉంటాయంటే, శ్రీరాముల వారికి 12,000 అనుమానాలు వచ్చాయి. వశిష్ఠుల వారు తీర్చారు. 12,000 అనుమానాలు, అదే వశిష్ఠ గీత అయింది. అంతకన్నా ఎక్కువ వస్తాయి మీకు. ఎందుకంటే బ్రెయిన్ కాబట్టి, తల కాబట్టి మీకు సహజంగానే అదేంది ఇదేంది ఇదేంది అదేంది సైంటిస్టులు కూడా ఆలోచించారు. అట్లా ఆలోచిస్తారు. అలా ఆలోచించాలి అంటే మీరు సోంబేరులు కాదని అర్థం, ఆలోచనతో శ్రమిస్తున్నారని అర్థం. సందేహ నివృత్తికి గురువే పోయి మీకు మీ యొక్క ఆలోచన అనుమానం అనేటువంటి ప్లేస్లో గురువు ఉన్నాడు కాబట్టి నివృత్తి చేసుకోవచ్చు చక్కగా. ఆయన చేస్తూ ఉంటాడు. క్వశ్చన్ ఆన్సర్ మీరే క్రియేట్ చేసుకుంటూ ఉంటారు, మీకు దొరుకుతూ ఉంటుంది. ఇంకొకరైనా అడిగితే కూడా మీరు నాకెందుకురా బాబు అంటారు, వాళ్ళకి ఆలోచించి ఐడియా ఇస్తారు, మీరు ఆలోచిస్తారు బ్రెయిన్తో. కాబట్టి గురువు మూడో ఇంట్లో ఉండడం వల్ల మీ యొక్క ప్రయత్నాలు కావున ప్రణాళికలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మూడో స్థానంలో గురువు పాపగ్రహం అంటే ఇప్పుడు డబ్బులు ఇవ్వడు, ప్రణాళికలు వేపిస్తాడు మీ దగ్గర. నాలుగో ఇంటికి వెళ్తున్నాడు తొందరలో. నాలుగో ఇంటికి వీళ్ళు ఉచ్చస్థితిగా ఉంటూ మీకు చాలా శుభాలు ఇవ్వబోతున్నాడు. గోచారం నాలుగో ఇంట్లో గురువు ఉంటే మంచిదిగా చెప్తారు. ఏ ఇంట్లోనూ గురువు మంచిదే, ఆ ఇంట్లో నెగటివ్ ఒకటి ఉంటుంది, పాజిటివ్ ఒకటి ఉంటుంది. కాబట్టి మీకు నాలుగో ఇల్లు సుఖస్థానము, వాహన స్థానం కాబట్టి అక్కడ పోయినప్పుడు ఆ ఫలితాలు ఇస్తాడు. అక్కడ వచ్చినప్పుడు నా ఫలితాలు మాట్లాడుకుందాం. తర్వాత ఐదో ఇంట్లో కేతువు. ఐదో ఇంటి కేతువు అంటే మోక్షకారకుడు, భక్తి జ్ఞాన వైరాగ్యకారకుడు. మీకు ఐదవ ఇంట్లో ఉన్నాడు, అదృష్టానికి కారకుడు. ఆయన కేతు అంటే ఆయన ఆటంకాలు ఇస్తాడు అని అర్థం. కేతు అంటే తలే లేదు, మీదేమో రాశి తల, తీరా చూస్తే అక్కడ తలలేని గ్రహం ఐదో ఇంట్లో అదృష్టంలో ఉంది. ఏలినాటి శని కన్నా సీరియస్గా దీన్ని తీసుకోవాలి. కాబట్టి అదృష్టం ఏజెంట్లో తలలేని పనులు ఉన్నప్పుడు, తలలేని గ్రహం ఉన్నప్పుడు మీరు చేసేవి అంత పక్క ప్రణాళిక వేసినా కానీ ఏంది మనం ఇంత తల తెగ్గ ఆలోచించామనే విధంగా చేస్తాడని అర్థం. కాబట్టి ఐదవ స్థానం అంటే కులదేవత అని కూడా ఉంది. కులదేవతా స్థానమే ఐదవ స్థానం. ప్రేమలు, ఇప్పుడు ప్రేమిస్తారు ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి ఇష్టపడటం లేదంటే మీ ప్రేమ ఆమెకి ఆందోళన లేదు, ఆమె తలకి ఎక్కడం లేదని అర్థం. ఎందుకంటే తలలేని గ్రహం అక్కడ ఉంది కాబట్టి. కాబట్టి మేషరాశి వాళ్ళు ప్రేమ వివాహం చేసుకోకూడదని నేను గతంలో చెప్పాను. మేనరికంలో కూడా పెళ్లి చేసుకోకూడదని చెప్పాను. చాలామంది అభినందించారు, కొన్ని వేలకు వేలుగా చూశారు, చాలా అభినందన. నాదేంది ఆశ్చర్యపోయేటువంటి స్థాయిలో నాకు ఆశీర్వాదాలు ఇచ్చారు. కాబట్టి మీకు ప్రేమలు పనికిరావు, మీరు మీకే చిరాకేస్తుంది, వదిలేసిపోతూ ఉంటారు.
మేషరాశి వాళ్ళకు ఆదరణ లేకపోతే. కాబట్టి మీకు అటువంటి వేదన ఉంటే పనిచేయవు. కులదేవత ఆరాధన చేసుకోండి. కులదేవత ఆరాధన ఎందుకు చెప్తున్నాడు? 5వ స్థానం కాబట్టి ఈ కులదేవత ఆరాధన తెలియని వాళ్ళకు, కులదేవత తెలియని వాళ్ళకు మేము సెంగాలిని ఒక కర్ర ఇస్తున్నాం. సెంగాలి కర్ర, కులదేవత కర్ర అని అంటారు. అదే కులదేవత భావించుకొని మీరు పూజించుకోవచ్చు, మీ పూజలను పెట్టుకోవచ్చు. అదొకటి మా దగ్గర సొల్యూషన్ ఉంది. ఇక వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి అంటున్నారు, వాళ్ళు యుగదేవతలు, పరదేవతలు. కులదేవతలు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో పూజిస్తారు. ప్రత్యేకమైన నైవేద్యాలు ఎవరికి వాళ్ళకి వాళ్ళ కులానికి ఉంటాయి. కాబట్టి ఇది మీరు కులదేవత ఆరాధన ఎక్కువ చేయడం వల్ల కేతు గ్రహం వ్యతిరేకతను కోల్పోతుంది. ఇక మీకు లగ్నం నుంచి 10వ ఇంట్లో కుజగ్రహం ఉంది. కుజుడు మీ రాశ్యాధిపతి, మీ రాశిని చూస్తున్నాడు 23వ తేదీ వరకు. ఇది చాలా మంచిది. కుజుడు అంటే ఒక ఫైర్, కుజుడు అంటే ఒక స్పీడ్, కుజుడు అంటే ఒక హార్ష్, అంటే చాలా ర్యాష్గా ఉంటాడు. ఆయన యొక్క అనుగ్రహం మీకు బాగుంది. కాబట్టి 10వ ఇంట్లో కుజుడు దిగ్బలాన్ని పొందాడు 10వ ఇంట్లో. కాబట్టి మీకు మీ ఎఫర్ట్ పక్కాగా ప్రణాళిక అవుతుంది. గురు చూసి కొట్టగలిగేటువంటి శక్తిని ఇస్తుంది. కాబట్టి ఇవన్నీ మీకు చెప్తున్నాను కదా, ఇక్కడ ఏలినాటి శని బూచిగా పెట్టుకోవద్దండి నేను. ఎందుకంటే ధైర్యము, స్థైర్యము మీ మీద మీకు నమ్మకము ఈ గ్రహాల వల్ల మీకు వస్తుంది. Don't worry. కాబట్టి శనేశ్వరుడు ఒకడు వ్యతిరేకంగా ఉన్నది మాత్రం మీ ఇతర గ్రహాలు కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అన్ని గ్రహాలు వ్యతిరేకమైనప్పుడు మీకు ఏలినాటి శని ఉన్నా లేకపోయినా కూడా కష్టాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ గ్రహాల అనుకూలతకు కూడా నేను మీకు పరిహారాలు చెప్తున్నాను, చక్కగా చేసుకోండి. కుజగ్రహ అనుకూలత ఉంది. లాభంలోకి 3 గ్రహాలు ఉన్నాయండి, 4 గ్రహాలు ఉన్నాయి. రాహువు, రవి, బుధుడు, శుక్రుడు. 11వ స్థానంలో 4 గ్రహాలు ఉండడం అంటే ఇంకా ఆషామాషి విషయం. 23వ తేదీ మళ్ళీ కుజుడు కూడా ఎంటర్ అవుతున్నారు, జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఇన్ని గ్రహాల కలయిక ఉన్నప్పుడు మీకు చెడ్డగా ఉందని ఎలా చెప్పాలి చెప్పండి? ఇప్పుడు జ్యోతిశాస్త్రం అందరికీ అప్డేట్ అయిపోయింది, ప్రతి ఒక్కరు చూసుకుంటున్నారు, టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. లాభస్థానంలో ఎన్ని గ్రహాలు ఉంటే మీరు ఒకసారి కూడా చూసుకోండి, గూగుల్ కానీ ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చూసుకోండి. విశేషమైన లాభాలు స్నేహితుల ద్వారా కావచ్చు, జ్యేష్ఠ సోదర సోదరుల వల్ల కావచ్చు, సమాజం వల్ల కావచ్చు. ఇప్పటివరకు మీరు పెట్టినటువంటి ఎఫర్ట్కు రిజల్ట్ స్టార్ట్ అవుతాయని అర్థము. మరి ఏమో మీరు చెప్తున్నారండి, మాకైతే ఇక్కడ కనిపించడం లేదన్న వాళ్ళకు వ్యక్తిగత జాతకంలో అవయోగి దశ, వ్యక్తిగత జాతకంలో అష్టమాధిపతి దశ, వ్యక్తిగత జాతకంలో నీచగ్రహ దశ, వ్యక్తిగత జాతకంలో వక్రించిన గ్రహ దశ లాంటివి ఉంటాయి. ఇప్పుడు గోచారము తాత్కాలికం నేను చెప్పాను, కానీ మీకు జ్యోతిష్యాన్ని పైన నమ్మకాన్ని, దాని యొక్క ఎలా పరిశీలన పరిహారాలు ఉంటాయనే నాలెడ్జ్ని ఇవ్వడమే నా ఉద్దేశం కాబట్టి చెప్తున్నాను. మేషరాశికి అయితే అద్భుతంగా ఉంది. 11లో 4 గ్రహాలు, 10లో కుజగ్రహం కాబట్టి ఈ మాసం స్త్రీలకు, పురుషులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, అలాగే షేర్ మార్కెట్ లాంటి విషయాలు ఉన్న వాళ్ళకు, పెట్టుబడిదారులకు, రాజకీయ నాయకులకు మరీ ముఖ్యంగా రవి రాహులు కలిస్తే పితృదోషం అండి. రవి రాహు కలిస్తే ఏమవుతుంది? రవి పితృకారకుడు, రాహు సర్పగ్రహము, రవిని ఇబ్బంది పెడతాడు, గ్రహణము అంటారు. కాబట్టి ఇక్కడ పితృదోషము. తండ్రి ఉన్న వాళ్లకు తండ్రికి అనారోగ్యం చేయడము, తండ్రితో గొడవలు రావడము, పితృలు వంశీకులు అంటే మీ యొక్క రక్త సంబంధికులతో గొడవలు రావడము, ఎవరైనా వాళ్ళతో మీరు మోసపోవడము, లేదా మీరే వాళ్ళని మోసం చేయడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. రాహు అంటే మోసం, రవి అంటే తండ్రి. కాబట్టి ఇక్కడ ఏదో ఒక చీటింగ్, బ్లేమింగ్ ఉంటుంది. ఇది రాజకీయానికి సూపర్. రవి రాహులు కలిస్తే రాజకీయానికి దానంత రాజయోగం ఇంకొకటి లేదు. రాజకీయం అంటే పదవి అంటే రవి, రాహు అంటే ఒక ప్లానింగ్, ఒక వ్యూహం, ఒక కుట్ర కావచ్చు. రాజకీయాన్ని వ్యూహాల పైన వ్యూహాలే కదా. సమయానికి తగినట్టు మాట్లాడము, సమయానికి తగినట్టు పార్టీలు మారుకోవడము, అవకాశవాదం రాజకీయం అంటే. కాబట్టి రాజకీయం అనే గ్రహము అవకాశవాద గ్రహం కలిసి అంటే రాజకీయ నాయకులకి సూపర్. ఈ రాశిలో ఉన్న వాళ్ళకు రాజకీయంలో శాశ్వత మిత్రులు లేరు, శాశ్వత శత్రువులు లేరు, అవకాశవాదమే ఉంటుంది. అవకాశవాదంగా ఎవరు ఉంటారో వాళ్ళు ఎక్కువ రాణిస్తూ ఉంటారు. ఇటు ఏది మోసాలా అంటూ ఉంటారు, కానీ అతను అన్ని పార్టీలకు గెలుస్తూ ఉంటాడు. అంటే మనకి ఇక్కడ వచ్చి ఎవరిని ఇది అనడం లేదు. రవి రాహుల యొక్క శక్తి గురించి నేను చెప్తున్నానండి, అంతే, ఇంకేం లేదు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా చాలా బాగుంది, సినీ కళారంగాల వాళ్ళకు బాగుంది. అంటే ఇక్కడ ఏం తీసుకుంటే మనము అన్ని కారకత్వాల వాళ్ళు, అంటే అన్ని రకాల వృత్తుల్లో ఉన్నటువంటి mesharasi వాళ్ళకు బాగుందని అర్థం. కాబట్టి మీరు నేను పలానా వృత్తి చేస్తాను నాకు బాగుంది, వ్యవసాయం అయితే బాగుంది, మీరు ఏ వృత్తిని చేయండి బాగుంది. అంటే గ్రహాలు మీకు దిగ్బలాన్ని పట్టాయి, బాగున్నాయి. ఏలినాటి శనిని మీరు ఎక్కువగా పట్టించుకోవద్దండి, అది పట్టించుకుంటే అది మిమ్మల్ని పట్టించుకుంటుంది. కాబట్టి మీరు శివాలయానికి ఎక్కువ వెళ్ళండి, కాలభైరవ ఆరాధన ఎక్కువ చేయండి. కాలభైరవుడు శిష్యుడే శనేశ్వరుడు. గురువు దగ్గర పోతే శిష్యుడు పనిచేయడు, అనుకూలంగా మారుతాడు, లేదా గమ్మున నైట్ న్యూట్రల్గా అయిపోతాడు. మనం రికమెండేషన్కి వెళ్తున్నాము. మీకు కుదిరితే మీ ప్రాంతంలో కాకులు ఉంటే రోజు రోజు ఫుడ్ పెట్టండి. శనేశ్వరుడు యొక్క వాహనము, వాహన సేవ చాలా గొప్పది. వీధి కుక్కలకు ఫుడ్ పెట్టండి. కాలభైరవుడు వాహనము, వాహన సేవ చాలా గొప్పది. నందీశ్వర సేవ అంటే పశువులకు అన్నం పెట్టడం వల్ల పరమేశ్వరుడు యాక్టివేట్ అయిపోతాడు. గ్రద్దను గరుత్మంతుని పూజించడం వల్ల, గరుడ సేవల పోవడం వల్ల మహావిష్ణువు యాక్టివేట్ అవుతాడు. వాహన సేవ చాలా గొప్పది. మీకు ఈ లాజిక్ చెప్పించాను. కాబట్టి mesharasi వాళ్ళకి ఈ మాసం చాలా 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 బాగుంది. అందరూ కూడా చక్కగా ధైర్యంగా ఉండొచ్చు, మీ మీ పనులు చక్కగా చేసుకోవచ్చు. శుభం.